వైసీపీ నాయకులకు చెప్తున్నాను, మీరు హిందూ ధర్మాన్ని అగౌరవపరుస్తున్నారు. హిందూ ధర్మాన్ని మళ్ళీ చెప్తున్నాను, బాగా జాగ్రత్తగా వినండి. హిందూ ధర్మాన్ని మీరు అగౌరవపరుస్తున్నారు. ఎమ్మెల్యేలకు కానీ ముఖ్యమంత్రికి కానీ మీరు దేవాదాయ శాఖలో సంబంధించి మీరు ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలి తప్ప మీరు దాంట్లో జోక్యం కల్పించుకుంటే మీరు శిక్షార్హులు. మీరు జగన్, నాకు ఒకటి చెప్పు, ఇదే పని నువ్వు ఇస్లాంకి చేస్తావా? ఇస్లాంలో నువ్వు యాక్షన్ యాక్షన్ వేయగలవా? ఎందుకు కేవలం నువ్వు దేవాలయాల మీదే పడ్డావు? ఇస్లాంలో as per Waqf Act no provision supports auction of Mutawalli, Naib Mutawalli, Khadim, Mujawar, Sajdanishin, Amin ఇలాంటి ప్రేయర్ చేసే వారి మతానికి సంబంధించిన వాటికి నువ్వు వాళ్ళని ఆక్షన్ వేస్తావా? ముస్లింలకి, ఇస్లాం సమాజానికి ఈ ఆక్షన్ హిందూ ధర్మానికి నువ్వు ఎందుకు వేస్తున్నావు? హిందూ ధర్మం అంటే పట్టించుకొని ధర్మం అయిపోయిందా? మీకు తమాషాలుగా ఉందా? మీకు ఎవడి ఇష్టానికి మీరు హిందూ ధర్మాన్ని ఆడుకుంటా ఉంటే చూస్తూ కూరుకోవాలా? ఇదే నువ్వు చర్చిలకి చేయగలవా? ఇదే నువ్వు చర్చిలకి చేయగలవా?